ఎవరు కూడా ఈ 6,47,452 మంది దర్శనం చేసుకుంటే, అంటే దాదాపు 6.5 ల్యాక్స్ దర్శనం చేసుకుంటే ఏ ఒక్కరు కూడా దర్శనాలు సరిగా జరగలేదు, ఏర్పాట్లు సరిగా జరగలేదు అని చెప్పినటువంటి భక్తుడే లేడు. చాలా సంతృప్తిగా అందరూ వెళ్ళడం జరిగింది. దర్శనము 6,47,452, 6,47,452 టోటల్ దర్శనం చేసుకున్నారు. ఇది 2023 అంటే పోయిన సంవత్సరంతో పోలిస్తే పోయిన సంవత్సరం 6,09,000 చేసుకున్నారు. అంటే ఈ సంవత్సరం దాదాపు 40,000 పైగా ఎక్కువ. మనం ఆబ్సెంటిజాన్ని కవర్ చేయడం వల్ల 40,000 ఎక్కువ దర్శనం చేసుకున్నారు. తర్వాత హుండీ కానుకలు ఈ సంవత్సరం చాలా అత్యధికంగా వచ్చాయి. 40 కోట్ల 20 లక్షలు 10 రోజులకు కలిపి. పోయిన సంవత్సరం 39 కోట్ల 40 లక్షలు, అంటే ఈ సంవత్సరం దాదాపు 80 లక్షలు ఎక్స్ట్రా వచ్చింది. 39 కోట్ల 40 లక్షలు, అంటే 60 ప్లస్ 20 80 లక్షలు ఈ సంవత్సరం ఎక్కువ వచ్చింది. 2022లో 26 కోట్ల 61 లక్ష. అన్నప్రసాదాల వితరణ ఈ సంవత్సరం 17.81 లక్షలు అన్నప్రసాదం స్వీకరించారు. 22 పోయిన సంవత్సరం 15.25. లడ్డూ ప్రసాద విక్రయాలు, లడ్డూ ప్రసాదం తీసుకున్న వాళ్ళ సంఖ్య భక్తులు లడ్డూ ప్రసాదాలు 35.60 ల్యాక్స్ లడ్డూ ప్రసాదాలు భక్తులు తీసుకున్నారు. 2023లో కొద్దిగా ఎక్కువ తీసుకున్నారు, 35.88, అంటే 18 లక్షలు ఎక్స్ట్రా. 18,000 18 లక్షలు, 18,000 ఎక్కువ ఎక్స్ట్రా తీసుకున్నారు. తలనీలాలు కూడా స్లైట్గా తగ్గింది ఈ సంవత్సరం. 2.13 భక్తులు తలనీలాలు అర్పించారు. పోయిన సంవత్సరం 2.86, 2022లో 1.22, తర్వాత 2020లో 90,290. ఎస్ఎస్డి టోకన్స్ ఇవ్వకుండా డైరెక్ట్గా క్యూ లైన్లో భక్తులను పెట్టి దర్శనం చేయించేటువంటి విధానాన్ని అవలంబిస్తే క్యూ లైన్స్ 7-8 కిలోమీటర్లు పోయేటువంటి అవకాశం ఉంది. భక్తులు 24 గంటలు 48 గంటలు దాకా వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. విపరీతమైన చలి, మనం అందరికీ కూడా అన్ని సదుపాయాలు అందించలేము. కొంతమందికి సదుపాయాలు అందకపోవచ్చు, దానివల్ల భక్తులు విపరీతంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. థర్స్డే 75, ఫ్రైడే 70, మిగతా రోజులు 85 చేయించవచ్చు.
సార్, అప్పుడు ఈ స్లాటెడ్
విఐపి బ్రేక్ ఏమో టోటల్ 10 రోజులకు కలిపి సెల్ఫ్ విఐపీస్ ఎవరైతే వస్తారో వారికి ఇస్తామని చెప్పి ముందే తెలియజేయడం జరిగింది పత్రికాముఖంగా. వారు 19,255 ఇష్యూ చేస్తే 18,578 అవైల్ చేసుకున్నారు. 9 తర్వాత డోనార్స్కి కూడా ఇవ్వడం జరిగింది, మీకు తెలుసు. 10 రోజులకు గాను 6,858 టికెట్లు బుక్ చేసుకుంటే 6,388 మంది దర్శనం చేసుకున్నారు. అంటే దాదాపు 470 ఆబ్సెంట్. సో ఆవరేజ్ ఆబ్సెంటిజం వచ్చేసి దాదాపు 7%. తర్వాత శ్రీవాణి ప్రతిరోజు 2,000 టికెట్లు ఇవ్వడం జరిగింది. ఎస్సిడి టోకన్, విఐపి బ్రేక్ కాదు, ఎస్సిడి ద్వారా 300 రూపాయల టికెట్ ఆటోమేటిక్గా మేము ప్రివిలేజ్ ఇచ్చాము. దాంట్లో 20,000 టికెట్లు రిలీజ్ చేస్తే ప్రతిరోజు 2,000 టికెట్లు 20,000 బుక్ అయ్యాయి. అవైల్ చేసుకున్న వాళ్ళు 19,083. ఎస్సిడి ఆన్లైన్లో 2,25,000 రిలీజ్ చేయడం జరిగింది. దర్శనం అవైల్ చేసుకున్న వాళ్ళు 1,97,524. ఆబ్సెంటిజం 27,476, అంటే పర్సెంటేజ్ అయితే తీసుకుంటే 12.2% దర్శనానికి రాలేదు. ఎస్ఎస్డి టోకన్స్ తిరుపతిలో 10 రోజులకు గాను 4,23,500 రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో 3,24,102 మంది దర్శనం చేసుకున్నారు. 90,850 మంది దర్శనానికి రాలేదు. అంటే 21.5% ఆబ్సెంటిజం ఉంది. అంటే ఎస్సిడిలో 12.2 ఉంది, ఎస్ఎస్డిలో 21.5 ఉంది. తర్వాత టికెట్స్ 7,76,930 ఇచ్చాం. ఈ కవరప్ చేసుకోవడానికి ఆబ్సెంటిజంని బట్టి కొంత ఎక్స్ట్రా ఇచ్చాం. కోసం భక్తుల విశ్రాంతి కోసం నిర్మించినటువంటిది ఇది. ఆల్రెడీ మేము దానికి గట్టి పకడ్బందీగా దానికి పడకుండా నానా రకాలైన సపోర్ట్ పెట్టి పెట్టాము. ఎప్పుడైనా పడేటువంటి అవకాశం ఉంది ఇది. కాబట్టి మీరు నిర్మిస్తామంటే మేము ఫండ్ ఇస్తాం, లేదు మీ సలహాలు సూచనలు ఇస్తామంటే రండి, ఇన్స్పెక్ట్ చేసి ఇచ్చేస్తే మీ ప్రకారం దాన్ని కడతాం, లేదా మీరే నిర్మిస్తామంటే మేమేమైనా చేస్తాం. అన్ని ఆప్షన్స్ ఇచ్చి నేను ఇప్పటికి 2-3 లెటర్లు రాశాను వాళ్ళకు.
వాళ్ళు అయ్యా మీరు నిర్మించుకోమని చెప్పడం లేదు, మేము వస్తాము మా పర్యవేక్షణలో నిర్మించడం అని చెప్పడం లేదు, మాకు ఫండ్ ఇస్తే మేము నిర్మిస్తామని చెప్తలేరు. ఏ రెస్పాన్స్ లేదు. నేను ఇంతవరకు ఎన్నోసార్లు వాళ్ళను నేను కాంటాక్ట్ చేశాను, సిఈ కాంటాక్ట్ చేశాడు, జేఈఓ కాంటాక్ట్ చేశాడు, ఏ రెస్పాన్స్ లేదు. సోమనాథ టెంపుల్లో అవి ఆ గోడంతా పడిపోయింది మొత్తం. అయ్యా మేము నిర్మిస్తామయ్యా మీరు రండి అంటే వాళ్ళు రావడం లేదు, మేము నిర్మించుకోవడం లేదు. అది పడిపోయింది మొత్తం, ఏం చేయలేకపోతాం. ఇది కూడా పడిపోతుంది. ఇంకా ఆ సపోర్ట్స్ అన్ని బాగా కట్టి కట్టి సపోర్ట్ పెట్టాం, మీరు కూడా ఒకసారి పోయి చూడండి. సో.